తిరుపతి నెల్లూరు జిల్లాల వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని గూడూరు డిఎస్పీ గీతా కుమారి సూచించారు గూడూరులోని పోలీస్ సబ్ డివిజనల్ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు వచ్చే రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ భద్రతాపరమైన జాగ్రత్తలు పాటించాలన్నారు పాడుబడిన భవనాలు హోర్డింగ్ బోర్డులు చెట్లు విద్యుత్ తీగల వద్ద ఎవరూ ఉండరాదని లోతైన గుంటల వద్దకు వెళ్లవద్దని డిఎస్పీ గీతా కుమారి వివరించారు పాతబడిన ఇల్లు కానీ బిల్డింగ్స్ కానీ లేదా హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా వాలి ఉంటే కానీ వాటి దగ్గరికి వెళ్ళకండి మీరు ఏమైనా గమనించి ఉంటే ఇమీడియట్గా వృద్ధు శాఖ శాఖ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి తర్వాత మనకి చాలా చోట్ల కాజ్ వేస్ ఉన్నాయి లైక్ పంబలేరు రివర్ దగ్గర అక్కడ ఉంది అక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది వాటర్ కూడా సో మేమేం చేశామంటే చేసామంటే అక్కడ ట్రాఫిక్ వెళ్లకుండా డ్రైవర్ చేశాము మనకి గూడూరు టూ టౌన్ లిమిట్స్లో రైలు అండర్ పాస్ ఉంది అక్కడ కూడా దాదాపు రెండు నుంచి మూడు అడుగులు వాటర్ ఉన్నాయి చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళలేకపోతున్నాయి సో అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేశారు సో పాత పద్ధతిలో ఏముందో అదే ద్వారా వెహికల్స్ రావాలని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అండ్ వాకాడు లో ఏంటంటే ముఖ్యంగా మనకి చిట్టమూరు ఈ కోట లెమిట్స్ స్వర్ణము కివెర్ ఏవైతే పైన వదులుతారో వాటి వల్ల ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇవి ఈ వార్తలు మీరు గమనించుకుంటూ దయచేసి బయటికి రావడం మాక్సిమం తగ్గించుకోండి ఏదైనా అత్యవసరంగా లేదంటే ఎమర్జెన్సీ మెడికల్ అలా సర్వీసెస్ ఉంటే తప్ప బయటికి రాకండి అండ్ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి అండి పిల్లలు ఏదో వాగు చూడడానికి వెళ్దాము లేకపోతే రివర్ బాగ్ వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుంది చూడడానికి వెళ్దాం అని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళి వెళ్ళకండి తర్వాత మీ ఇంటి ముందర కానీ పక్కన కానీ డ్రైనేజెస్ కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి ఈవెన్ మ్యాన్ హౌస్ కూడా ఓపెన్ చేసి ఉంటారు సో దయచేసి అవి గమనించుకొని మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని అండ్ ఎస్పెషల్లీ ఇవాళ స్కూల్కి సెలవు ఇచ్చున్నారు కానీ రేపు వెళ్ళి ఏదైనా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయితే మాత్రం మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్లో దింపండి తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మీరు స్కూల్ పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చుకోండి తొందర ఏమీ లేదు నెమ్మదిగానే ఇవన్నీ ఆరోగ్య సమస్యల గురించి కూడా ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవడము వాటర్ బబుల్ క్లీన్ చేసుకొని అవి తాగడం లాంటివి చేయకండి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి సో దయచేసి మీరు శుభ్రంగా ఉండండి ఇల్లు కూడా శుభ్రంగా పెట్టుకోండి